టీడీపీ పార్టీపై మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మరోసారి ఫైర్ అయ్యారు. ఒక్కో పార్టీ రెండేసి సార్లు పొత్తు పెట్టుకున్న ఘనత చంద్రబాబుది అని ఎద్దేవా చేశారు. ఒక వైసీపీతో తప్ప బాబు అన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నారని ఆయన విమర్శించారు. నేషనల్ స్కిల్ కాన్క్లేవ్ 2024 ఇండస్ట్రీ 4 సదస్సులకు మంత్రి బుగ్గన హాజరై ఏపీ స్కిల్ డెవలప్మెంట్ నూతన లోగోను ఆవిష్కరించారు. పార్టీలకు వేరు వేరే సిద్ధాంతాలు ఉంటాయి, కానీ జనసేన సిద్ధాంతం ఏంటో అర్థం కావడం లేదన్నారు. టీడీపీకి ఒక ఎజెండా, ఒక విధానం లేదని విమర్శించారు. సీఎం ఢిల్లీ పర్యటనలో ఎటువంటి రాజకీయ ప్రాధాన్యత లేదని మంత్రి బుగ్గన స్పష్టం చేశారు.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గురించి మనకు కొత్త ఏముంది? ఇప్పుడు ఒక వైఎస్ఆర్సీపీతో తప్ప ఇంతవరకు ఏ పార్టీతో కలవలేదు ఒకసారి నాకు చెప్పండి. ఇంతవరకు మీకు తెలిసి తెలుగుదేశం పార్టీ ఒక వైఎస్ఆర్సీపీతో తప్ప వేరే ఏ పార్టీతో కలవలేదు. మనము ఒక పార్టీతో ఒకసారి కలవడం చూసాము, ఒక పార్టీతో కలిసిన తర్వాత విభేదాలు భేదాభిప్రాయాలు అని చెప్పి మారడం చూసాము. ఒకటే పార్టీతో రెండు రెండు సార్లు కలిసేది ఎప్పుడైనా చూసినామా? ఎక్కడైనా అసలు ఎక్కడైనా ఈ ఒకటే పార్టీలో ఇప్పుడు ఎన్నిసార్లు కమ్యూనిస్ట్ పార్టీలతో ఎన్నిసార్లు కలిసింది తెలుగుదేశం పార్టీ, బీజేపీతో ఎన్నిసార్లు కలిసింది తెలుగుదేశం పార్టీ, టీఆర్ఎస్తో ఆ కలవడం కూడా మీరు ఒకసారి బాగా గమనియండి. కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీకి కంప్లీట్గా ఐడియాలజీ డిఫరెన్స్, కమ్యూనిస్ట్ పార్టీస్కు బీజేపీకి కంప్లీట్గా ఐడియాలజీ డిఫరెన్సు, మన జనసేన పార్టీ.